ఒక నెల ఈ భూమిపై దేవతలు కూడా భక్తుల మధ్యకి వస్తారంటారు. ఒక చిన్న దీపం కూడా వేల యజ్ఞాల ఫలితం ఇస్తుందంటారు. ఈ నెలలో పూజిస్తే పాపాలన్నీ కరిగిపోతాయంటారు. ఆ మాసం ఏమిటో తెలుసా? అదే కార్తీక మాసం. దీపావళి పండుగ ముగిసిన వెంటనే ప్రారంభమవుతుంది ఈ పవిత్ర మాసం. ఇది దేవతలకే కాదు, మనుషులకు కూడా దైవానుభూతిని అందించే సమయం. ఈ మాసంలో శివుడు అభయదాయకుడు, విష్ణువు దామోదరుడు. అంటే భక్తితో పూజ చేసిన వాడు ఎవరైనా సరే ఈ మాసం అతని జీవితాన్ని మార్చేస్తుంది. ఒకసారి ఒక పాపి చీకట్లో పొరపాటున ఒక దీపం వెలిగించాడు. కానీ ఆ దీపం శివలింగం ముందే వెలిగింది. ఆ ఒక్క దీపం వల్ల అతడు పాపాలన్నీ వదిలి స్వర్గానికి చేరుకున్నాడట. అదే దీపం కార్తీక దీపం. అప్పటి నుంచి ఈ మాసం దీపాల మాసం అయిపోయింది. కార్తీక మాసం అంటే పూజలతో, దీపాలతో నిండిన భక్తి మాసం. తెల్లవారుజామున నది స్నానం, సాయంత్రం దీపదానం, రాత్రి శివనామ స్మరణ, ఇవన్నీ కలిసి మన ఆత్మను పవిత్రం చేస్తాయి. ఒక దీపం, ఒక బిల్వపత్రం కూడా శివుడి కృపను ఆకర్షిస్తుంది. ఈ మాసంలో ప్రతిరోజు పండుగే. నాగుల చవితి సర్పదేవతల శాంతి కోసం, కార్తీక సోమవారాలు శివుడి భక్తి జ్వాల కోసం, తులసి వివాహం దేవతల కళ్యాణానికి, చివరిగా కార్తీక పౌర్ణమి. ఆ రాత్రి దీపాలు వెలిగిస్తే ఆ వెలుగు శివుని హృదయాన్నే తాకుతుంది. కార్తీక మాసం అనేది కేవలం ఆచారాల మాసం కాదు, ఇది మనలోని చీకటిని తొలగించే భక్తి దీపం. ధన్యవాదాలు.